నాయకుల తలరాతలు రాసే ఓట్ల పండుగకు ఏపీ Telangana సిద్ధమైపోయింది. అన్ని ప్రాంతాల్లో ఏడు గంటలకు పోలింగ్ మొదలైపోయింది. పెద్ద ఎత్తున బారులు తీరారు జనం. ఓటు వేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జనం బయటకు వస్తున్నారు. ఇప్పటికే అన్ని చోట్ల పెద్ద ఎత్తున క్యూ లైన్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా కొనసాగుతోంది నాలుగో విడత పోలింగ్. మొత్తం తొంభై ఆరు లోక్సభ స్థానాలకు సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఏపీలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు అసెంబ్లీకి సంబంధించి ఓటింగ్ జరుగుతోంది. ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఓటింగ్ జరుగుతోంది. అలాగే Telangana లో పదిహేడు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరుగుతోంది నేడు. ఇక పెద్ద ఎత్తున జనాలైతే ఓట్లు వేసేందుకు బయటకు వస్తున్నారు. అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. కమలాపురం మండలం కోగట్టంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. ఎన్నికల వాతావరణం చెడగొట్టొద్దని స్థానికులు ఆందోళన కూడా వ్యక్తం చేశారు. ఇక అనంతపురం చూసుకుంటే రాయదుర్గంలో కరెంటు కష్టాలతో ఎన్నికల సిబ్బంది ఇబ్బందులు పడ్డారు. భారీ వర్షం కురవడంతో కరెంటు సరఫరాలో అంతరాయం కలిగింది. మాక్ పోలింగ్ కూడా అక్కడ నిలిచిపోయింది. పోలింగ్ ప్రారంభమయ్యేందుకు సమయం పట్టే అవకాశం ఉందని కూడా తెలియజేశారు. అయితే ఇప్పుడు అక్కడ పోలింగ్ అయితే ప్రారంభమైంది. నాలుగో విడత పోలింగ్ అయితే ప్రారంభమైంది. ఏపీలో పెద్ద ఎత్తున ఓటింగ్కి తరలి వస్తూ ఉన్నారు జనం. ఏడు గంటలకు ముందుగానే పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు బారులు తీరారు. తెల్లవారుజాము నుంచే పలు చోట్ల ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. ఇక పల్నాడు జిల్లా రెండు చింతల్లో, కమలాపురం మండలం కోగట్లో ఘర్షణలు జరిగాయి. పోలింగ్ కేంద్రాల దగ్గర కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఇక సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాల మోహరింపు జరిగింది. అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో వెబ్కాస్టింగ్, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏజెన్సీ ప్రాంతాల్లో హెలికాప్టర్లు, డ్రోన్లతో నిఘా పెట్టారు. పారామిలిటరీ బలగాలు స్థానిక పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇక జూబ్లీ హిల్స్లో ఓటు హక్కు నిర్వహించుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. ఓటు హక్కు వినియోగించుకునేందుకు జూనియర్ ఎన్టీఆర్ తన ఫ్యామిలీతో కలిసి ఉదయాన్నే జూబ్లీ హిల్స్ కేంద్రానికి చేరుకుని ఓటు హక్కు వినియోగించుకున్నారు. అలాగే అల్లు అర్జున్ కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు జూబ్లీ హిల్స్లో. ఇక హైదరాబాద్లో బీజేపీ అభ్యర్థి మాధవిలత సికింద్రాబాద్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉదయాన్నే పోలింగ్ బూత్కు చేరుకుని ఆమె ఓటు వేశారు. ఇక ఏపీలో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ఓటర్లు బయటకు వస్తున్నారు. ఇక ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా బాకాపురంలోని ఓటు హక్కు వినియోగించుకున్నారు. సీఎం జగన్తో పాటు కుటుంబ సభ్యులు కూడా ఉదయమే ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక ఓటు హక్కు వినియోగించుకున్నారు చంద్రబాబు. ఉండవల్లిలోని కుటుంబ సభ్యులతో కలిసి ఆయన వచ్చారు, ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక ఆయన భార్య భువనేశ్వరి కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక మాజీ మంత్రి ఎంపీ ఓటు వేస్తూ ఉండగా మొరాయించింది ఈవీఎం. ఎక్కడనేది చూసినట్లయితే నెల్లూరు రూరల్లోని పోలింగ్ కేంద్రంలో ఈవీఎం మొరాయించింది. మాజీ మంత్రి అనిల్ ఓటు వేస్తూ ఉండగా ఈవీఎం మొరాయించడంతో ఆయన అక్కడే వేచి ఉన్నారు. పోలింగ్ కేంద్రంలోని విజయసాయిరెడ్డితో పాటు అనిల్ కూడా ఉన్నారు. ఇక ఈ నాలుగో విడతలో పోటీ పడుతున్నారు పలువురు దిగ్గజ నాయకులు. చూసుకున్నట్లయితే నాలుగో విడతలో ఏపీలో ఇరవై ఐదు సెగ్మెంట్లకు, Telangana లో పదిహేడు సెగ్మెంట్లకు, బీహార్ ఐదు, జార్ఖండ్ నాలుగు, మధ్యప్రదేశ్ ఎనిమిది, మహారాష్ట్ర పదకొండు, ఒడిశా నాలుగు, యూపీ పదమూడు, పశ్చిమ బెంగాల్ ఎనిమిది, జమ్మూ కాశ్మీర్ ఒకటి ఈ లోక్సభ స్థానాల్లో పోలింగ్ జరుగుతోంది. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోలింగ్ జరుగుతోంది. దీనికి ప్రజలు కూడా బారులు తీరుతున్నారు ఓటర్లు ఓటు వేసేందుకు. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే జోరుగా పోలింగ్ జరుగుతోంది. ఉదయం ఏడు గంటలకే ఓటర్లు బారులు తీరారు, తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ అయితే జరుగుతుంది. మెగాస్టార్ చిరంజీవి కూడా జూబ్లీ హిల్స్లో తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. చిరంజీవితో పాటు సురేఖ, సుస్మిత కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. అందరూ కూడా ఓటు వేయాలని చిరంజీవి తెలియజేశారు. ఇక ఓటు హక్కు వినియోగించుకున్నారు పవన్ కళ్యాణ్. మంగళగిరిలోని పవన్ కళ్యాణ్ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు పోలింగ్ కేంద్రంలో చొచ్చుకు వచ్చారు. అప్రమత్తమైన పోలీసులు వారిని సమయంలో అడ్డుకున్నారు. ఇక ఖమ్మం జిల్లాలో చూస్తే ఏస్కూరు మండలం రాయదవరం గ్రామంలో ప్రజలు పోలింగ్ను బహిష్కరించారు. కాలువపై బ్రిడ్జి నిర్మించలేదని నిర్మించాలంటూ నిరసన కూడా తెలియజేశారు. ఇక విజయనగరంలో అయితే ఒక విషాదం చోటు చేసుకుంది. విజయనగరంలో ఓటు వేసేందుకు వచ్చి క్యూ లైన్లో నిలిచిన వృద్ధురాలు మరణించింది. నెల్లిమర్ల నియోజకవర్గం తంగుడుబిల్లిలో ఓటు వేసేందుకు వచ్చిన వృద్ధురాలు చాలాసేపు నిల్చొని కుప్పకూలిపోయారు. మృతురాలు పలువురి పెంటమ్మగా గుర్తించారు.